కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అరకులో ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో యువజనులను, శ్రామికులను, రైతులను అన్ని విధాలుగా మోసం చేసి నిర్వీర్యం చేసిన పార్టీగా వైఎస్ఆర్సీపీ నిలిచిందని ప్రభుత్వంపై మండిపడ్డారు. రైతులకు అందవలసిన నీటిపై పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏడు నియోజకవర్గాల్లో ఎన్నికల పర్యటనలు విజయవంతంగా జరుగుతున్నాయని, ఎన్డీఏ కూటమి ఏర్పాటుతో ప్రజా వ్యతిరేక పాలన అంతానికి ఎన్నికలలో బుద్ధి చెప్పడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత తెలిపారు.
ఈరోజు కార్మిక దినోత్సవం, అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీ కేవలం ప్రజల పార్టీ అని చెప్పుకుంటూ ముందుకెళ్తున్నారు. యువజనుల పేర్లు పెట్టుకున్నారు, యువజనులు మోసం చేశారు. అలాగే రైతుల పేరు పెట్టుకున్నారు, రైతులకి భరోసా ఇస్తారన్నారు. ఏదో పద్నాలుగు పదమూడు వేల ఐదు వందలు ఎంతో వస్తుందని చెప్పి వాళ్ళే ఇస్తున్నామని చెప్పుకుంటున్నారు. వేరే రైతులకు కూడా ఆరు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులే చేరుతున్నాయి. తర్వాత మిగతాది కూడా పదమూడు వేలు ఇస్తానన్నది మిగతాది ఆయన కనిపించి మొత్తం అంతా నేనే ఇచ్చానని చెప్పుకుంటున్నారు. అలాగే చూస్తే మరి మన్యం జిల్లాలో ఏనుగులు బెడతుంది, అక్కడ చాలా మంది రైతులు నష్టపోయారు, వారికి కూడా పరిహారం ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో కంప్లీట్గా ఇరిగేషన్ వ్యవస్థ అన్నది అస్తవ్యస్తంగా మారింది. రైతులకి పంట పండించుకోవడానికి నీళ్లు కూడా ఇవ్వలేని ప్రభుత్వం ఇది. అండ్ నెక్స్ట్ మూడోది శ్రామికులు, కార్మికులు. కార్మికులు అయితే ఈరోజు చెప్పాలంటే అందరూ కూడా ఎంత బాధపడుతున్నారు. శ్రామికులు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి కష్టపడే కార్మికుల వరకు అందరూ వస్తారు. అందులో అన్ని వర్గాల వాళ్ళని ప్రజలు ప్రజల్ని సామూహికంగా మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ. కాబట్టి ఆ పేరు పెట్టుకుని ఈరోజు యువకుల్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసి ఉద్యోగాలు కూడా లేకుండా కంప్లీట్గా యువత ఈరోజు నిర్వీర్యం అయిపోయి మన రాష్ట్రానికి ఒక రకంగా చెప్పాలంటే నిరుద్యోగ సమస్య అధికంగా అయిపోయిన ఈ పరిస్థితి చూస్తున్నాం ఈరోజు. కాబట్టి ఈరోజు ప్రజలు ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్, ఎప్పుడెప్పుడా మనం పడిన బాధ అంతా బయటపడదాం, ఎప్పుడెప్పుడా ఓటు వేద్దాం, మనం కూడా బటన్ నొక్కుదాం అని చెప్పి రెడీగా ఉన్నారు. సో ఏడు కాన్స్టిట్యున్సీస్ పర్యటన ఆల్మోస్ట్ పూర్తయింది. ఇప్పుడు స్టార్ క్యాంపైనర్స్గా కూడా ఆ కేంద్ర మంత్రులు చాలామంది వస్తున్నారు.